హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగున్నారని, బాగుంటారని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, నమ్ముతున్నా అనమాట. వీడియోలోకైతే వచ్చేసేయండి. ఈరోజు మిమ్మల్ని ఒక చోటుకైతే తీసుకెళ్తాను. ఎక్కడ అనేది ఆల్రెడీ నేను చెప్పకముందే రివీల్ అయిపోయింది మొత్తము. చూసేయండి. ఏంటివి అనుకుంటున్నారా? అవన్నీ అవన్నీ వచ్చేసి చిన్న చిన్న బోట్ బోట్స్ అనమాట. అవి పడవలు, మన అచ్చ తెలుగులో చెప్తున్నా పడవలు అనమాట. పడవలు లాంటి బోట్స్ ఉంటాయి కదా, అలా. అయితే అనిత నువ్వు ఎక్కడికి వెళ్ళావు అనుకుంటున్నారా? నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు, కువైట్లోనే ఉన్నా. మీ అందరికీ కువైట్లో సముద్రంలో పడవలు ఎలా నడుస్తాయో, ఎలా ఈదుతాయో చూపిద్దాము ఈరోజు అని చెప్పి సముద్రం దగ్గరకైతే వచ్చానమాట. ఈ సముద్రం దగ్గర కూడా మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు ఒక చిన్న సస్పెన్స్ అనేది రివీల్ అవుతుందిలేండి. అక్కడక్కడ నేను ఎలా ఏమొచ్చాను, ఎక్కడికి వచ్చాను అనేది నీకు లాస్ట్లో అయితే చెప్తాను. అప్పటి వరకు వీడియోలో అయితే వెళ్ళిపోదామా? ఇక్కడి నుంచి చూడండి, ఇది ఒక ప షిప్పు. షిప్పులేకైతే ట్యాంకులు అయితే వెళ్తున్నాయి. అందులో ఏమున్నాయో నాకైతే తెలీదు, ముందే చెప్తున్నా. ఆ ట్యాంకులో ఏమున్నాయో మనకైతే తెలీదు. ఎంత బాగా గోదావరిలో నేను సినిమాలలో చూస్తే అలా ఉంటుందన్నమాట. తెడ్డలాగా అలా వేసి అందులోకి కార్లు అవంతా వెళ్తాయి. అలా ఈ పడవలో ఎక్కటానికి మనుషులకైతే ఒక్కొక్క మనిషికి పది దినార్లు తీసుకుంటారనమాట. సముద్రంలోకి తీసుకెళ్ళడానికి పది దినార్లు అయితే తీసుకుంటారు. అలా కాకుండా మనం ఏదైనా బైకు లేదంటే కారు వేసుకొని వెళ్తాం కదా, అంటే కువైట్లో బైకులు చాలా రేరు, కార్లే ఎక్కువ ఉంటాయి కదా, మనుషుల కంటే కార్లే ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం కారు వేసుకొని వెళితే కారుకొచ్చి ముప్పై దినార్లు అలా అనమాట. అర్థమైంది కదా? ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే కారుతో సహా వెళ్ళొచ్చు, కానీ ముప్పై నుంచి ముప్పై ఐదు దినాలు ఛార్జ్ చేస్తారు. ఇలా అయితే ఇంకా లోపలికైతే వెళ్ళిన తర్వాత మనం లోపల వెళ్ళిపోతాం కాబట్టి ఆ తర్వాత ఎంత బాగా చూడండి, అది పైకి ఇట్లా లేపేసి పైకి బాహుబలి సినిమాలో తీస్తారు కదా, తలుపులు వేయండి తీయండి అని, అలా ఉంది ఆ తలుపు అయితే. నాకైతే అలానే అనిపించింది. ఇంకే పడవ అయితే బయలుదేరింది. పడవ కాదండి, షిప్పు. నేను పడవ అంటున్నావు అనిత, నీకు మాట్లాడిన రాదా అది అని అంటున్నారు. నేనైతే అచ్చ తెలుగులోనే మాట్లాడుతున్నాను అనమాట, ఓకేనా? మీరు ఊహించినంత గ్రాండ్గా మాట్లాడలేకపోవచ్చు, కానీ అనితను సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నా కాబట్టి నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను అనమాట. ఇంకైతే మా షిప్ అయితే బయలుదేరిపోయింది, నీళ్ళల్లోకైతే వెళ్ళిపోయింది. నాకైతే నీళ్ళు ఇలా కిందికి చూడాలంటే భయం అనమాట, కొంచెం లోతుండి చూడాలన్నా భయం. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఒక చిన్న బర్రాది కూడా ఉంది. మనం వెళ్ళేదే సముద్రంలో, సముద్రంలో నీళ్ళ కరువా అయినా కూడా ఒక చిన్న బర్రాది అయితే అక్కడ పెట్టారు, మీరు కూడా చూసారు కదా.
నాకైతే మనం వెళ్ళేదే నీళ్ళల్లో, మళ్ళీ బర్రాద. బర్రాద అంటే అదే ఐస్ వాటర్ ఉండే ఉంటుంది కదా, చల్ల నీళ్ళు తాగటానికి. ఇక్కడైతే చూడండి, నేను అలా చూస్తుంటే హెలికాప్టర్ కూడా వచ్చేసింది అప్పుడే. కానీ చాలా స్పీడ్గా వెళ్ళిపోయిందిలేండి. ఇక్కడైతే స్టెప్స్ ఉన్నాయి పైకి వెళ్ళటానికి మనకు. అది టూ రెండు ఉంటాయన్నమాట, రెండు అంతస్తులు. నాకు టూ స్టెప్స్ అనేది కూడా <laughs> పలకడం రాలేదన్నమాట. అలా ఉంటుంది నా ఇంగ్లీష్, పూర్ ఇంగ్లీష్ కదా, ఎవరు తప్పుగా అనుకోవద్దండి. ఇక్కడైతే కువైట్ చూసేసేయండి ఒకసారి, ఎలా ఉంది కువైట్ కదా, చాలా బాగా అనిపించింది కదా కువైట్. సముద్రంలో నుంచి చూడండి ఎలా ఉందో. నేనైతే కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టానన్నమాట వీడియో అనేది, అండ్ ఎక్కువ లెంతీగా అయిపోకుండా ఉండటానికి కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టా. చూసేయండి బిల్డింగులు అన్నీ ఇక్కడి నుంచి. ఇక్కడైతే మనుషులు కూర్చోవటానికి అంటే మనం వ్యూ చూడటానికి బాగా అనిపిస్తుంది. చూడండి వ్యూ ఎంత బాగుందో, నాకైతే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట షిప్లో. అవి చూడటానికి ఎక్కడి నుంచి ఏమొచ్చేస్తాయో అని కూడా ఒక డౌట్ అయితే వచ్చేసింది అనమాట. అంటే ఉంటాయి కదా డాల్ఫిన్స్, లేకపోతే తిమింగలాలు అట్లాంటివి అలా అనుకుంటా. కువైట్ అయితే ఎంత బాగా కనపడుతుందో చూడండి సిటీ కదా, ఎక్కడి నుంచైనా ఎత్తెత్తు బిల్డింగులు. కువైట్ అంటే అంతేనండి, ఎత్తెత్తు బిల్డింగులు తప్ప ఇంకేమీ నీళ్ళు ఉండవేమో. ఎక్కువ నీళ్ళు, ఒక పక్క సముద్రం, ఒక పక్కంత ఎడారి, ఒక పక్క ఈ బిల్డింగులు ఉంటాయి అంతే. ఇది కూడా ఒక దీవి లాంటిది, దీవే అనుకుంటా నేను, నాకు పెద్దగా అవగాహన లేదు కాబట్టి చెప్తున్నాను. ఈ ప్లేస్ ఎవరైనా వెళ్ళుంటే చెప్పండి ఇట్లా. నేను నేనైతే ఇది ఫస్ట్ టైం కదా, నాకైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. నేనైతే ఇది అంటే దగ్గరగా ఎప్పుడు చూడలేదు కాబట్టి బాగా అనిపించింది. అలా అండి. ఇంక ఇక్కడి నుంచి మీరు చూసేయండి, నాకు చెప్పటానికి మాటలు కూడా రావటం లేదనమాట. నేనైతే ఇది ఎంజాయ్ చేయాలి, మీరు కూడా నాతో పాటు నా మీరు కూడా ఎంజాయ్ చేయండి, ఓకేనా? వచ్చేసేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకనే నేనైతే మీకు కూడా చూడండి ఈ వీడియో మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నా. అదిగోండి అక్కడ కూర్చో ఉన్నాడు కదా ఆయన, ఆయన పేరు ఆయన వచ్చి కెప్టెన్ అంటారు, అదే షిప్ నడిపే ఆయన అనమాట. నడిపే ఆయన కాదు, డ్రైవ్ చేసే ఆయన, కెప్టెన్ అంటున్నా. ఇక్కడైతే ఇంకా కొంచెం సిట్టింగ్ ఏరియా ఉందన్నమాట. అంటే ఎవరైనా వచ్చి కూర్చునే వాళ్ళు, వాళ్ళకి ఏసీ కూడా ప్రొవైడ్ చేశారు చూడండి, బాగా కూర్చోవడానికి, వ్యూ చూసుకోవడానికి. అంటే ఎవరైనా వెళ్తారు కదా సముద్రంలోకి చూడటానికి, వాళ్ళ కోసం అన్నమాట అవన్నీ. కాకపోతే ఇక్కడ అంతా మొత్తం సిస్టమేటిక్గా బాగా అంతా సీసీ కెమెరాలు అవి ఇవి చాలా బాగా అంతా నీట్గా ఉందన్నమాట. మన ఇంట్లో ఎలా రూమ్లో అయితే మనం ఎలా ఉంటుందో అలానే ఉంటుంది మేము ఎక్కిన తర్వాత.
కాకపోతే బయటకు వచ్చి చూస్తేనే భయపడతామన్నమాట. ఈ పేరు ఏందో ఉంది, చదువుకోండి మీరే. ఇంగ్లీష్లో ఉండే ప్రతి పేరు మీరే చదువుకోవాలి. నేను కొంచెం వీడియో అనేది మీకు ఇంతకుముందే చెప్పాను, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానమాట. అంటే మరీ అంత బోరు కొట్టి చేయకూడదు కదా అనిత, అందుకోసమని. అలలు చూడండి ఒక్కొక్కసారి ఎంతెంత పెద్ద అలలు వెళ్తున్నాయో కదా. షిప్పు వెళ్తూ ఉంటే అలలు కూడా అలానే వెళ్తున్నాయి అన్నమాట, అంతే వేగంగా. చూడండి వెనకాల నీళ్ళు అయితే ఎంత చాలా అంటే చాలా సౌండ్ వస్తుంది, నీళ్ళ సౌండు. నేను ఆ సౌండ్ ఆఫ్ చేశాను కాబట్టి మీకు అంతగా తెలియలేదేమో. అలా అండి, చాలా అంటే చాలా ఉంది.
ఇక్కడైతే పైకైతే వచ్చేసామన్నమాట. పైకి వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ ఒక రూమ్ అయితే కనపడింది. ఇది ఏమి అని చూస్తే వెళ్ళి ఇక్కడ షిప్కు సంబంధించిన గ్యాస్లో ఉంటాయి కదా అవి, అవన్నీ అయితే ఇక్కడ పెట్టారనమాట. ఇంక ఇలానే పైకి వచ్చామన్నమాట. పైకి వచ్చిన తర్వాత నీళ్ళు ఇలా చేత్తో అందితే అందుకుంటాయి, అందుతాయి కదా, అలా అయితే అనిపిస్తున్నాయి కదండి. మనం చేత్తో ఇలా తగలచ్చు నీళ్ళు, అలా ఉన్నాయి. అంత కింద అంటే అంత ఎత్తులో ఉన్నాయన్నమాట నీళ్ళు అనిపించింది. కానీ ఇట్లా సైడ్కి వచ్చి కానీ చూస్తే కానీ తెలియదు అనమాట మనం ఎంత హైట్లో ఉన్నాము అనేది. ఇక్కడైతే ఆ షిప్పులో ఒకవేళ ఏదైనా పోయింది, ఏదైనా రిపేర్ ఉందంటే దానికి సంబంధించిన సామాన్లన్నీ ఒక రూమ్లో అయితే పెట్టేసుకున్నారనమాట. చూడండి ఇక్కడైతే తాళ్ళు, అంటే వాటికి సంబంధించిన వాటివి. షిప్ ఇది షిప్పు పనిచేసే వాళ్ళకి మాత్రమే తెలుసు అనమాట వీటి గురించి, మనకు అంత నాలెడ్జ్ ఏం లేదు కాబట్టి చెప్తున్నా. ఇక్కడైతే ట్యాంకులు చూడండి, ఆ లోపల ట్యాంకులు కూడా ఉన్నాయి. అంటే ఏవైనా తీసుకెళ్ళచ్చు, వెహికల్స్ ఏదైనా కానీ ముందే చెప్పాను కదా, ముప్పై నుంచి ముప్పై ఐదు దినాలు ఛార్జెస్ అయితే ఉంటాయి, మనిషికైతే పది దినార్లు అట్లా. సరేనా? నేనైతే ఇవన్నీ చూస్తూ ఉంటే అబ్బా ఎంత బాగా అనిపించిందో. కాకపోతే నాకు అలా నీళ్ళలోకి చూస్తే కళ్ళు తిరుగుతాయన్నమాట, అస్సలు ఉండలేనన్నమాట. అలా కొంచెం కూడా తల వంచి చూడలేనన్నమాట. దూరం నుంచి అయితే బాగా అనిపిస్తుంది కానీ దగ్గరకు వెళ్తే కళ్ళు తిరిగి పడిపోతాం. అలా ఇక్కడ నుంచి చూసేసేయండి మొత్తము ఎంత బాగుందంటే వ్యూ అంత బాగా అనిపించింది నాకు. ఇంక ఇక్కడ చూడండి జనాలు చాలా మందే ఉన్నారనమాట, పనిచేసే వాళ్ళు వాళ్ళు వీళ్ళంతా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు అయితే చాలామంది. ఇదైతే ఒక మోటరు, దేనికి సంబంధించిన మోటరో తెలీదు, మోటార్ అయితే ఒకటి ఉందని మాత్రం తెలుసు నాకు కదా. నీకేం ఇంకేం తెలుసు అనిత నీకు అంటారా, ఏదోనండి తెలిసింది చెప్తున్నాను. వచ్చేసి ఇంకా రెండో రెండో అంతస్తు ఉంది కదా, కొంచెం అక్కడ వెళ్తే ఇల్లు ఉన్నారనమాట. అక్కడ షిప్పుని నడుపుతారు కదా వాళ్ళు అన్నమాట అక్కడ ఉండేది వచ్చేసి. అక్కడ ఏమి అంటే ఆ నీళ్ళల్లో వాళ్ళు ఒక కంప్యూటర్ అదే ల్యాప్టాప్ లాంటిదో ఏదో ఉందన్నమాట అక్కడైతే. వాళ్ళు దాంట్లో చూసుకొని ఆ నీళ్ళల్లో ఎలా వెళ్ళాలి, ఏ ఏ దారి వెళ్ళాలి అని దాంట్లో ఉందన్నమాట. మొత్తం మ్యాప్ మ్యాప్ రూట్ అయితే ఉంది, దాని ప్రకారం వాళ్ళు వెళ్తున్నారనమాట.
అలా అర్థమైంది నాకు. ఆకాశంలో ఫ్లైట్లు ఎలా వెళ్తాయి, నీళ్ళల్లో పడవలు ఎలా వెళ్తాయి అంటే ఇలా అనమాట. వాళ్ళకు ఒక రూట్ మ్యాప్ ఉంటుంది, దాని ప్రకారము వాళ్ళు అది ఎలా వెళ్ళాలా, ఏ రూట్లో వెళ్ళాలా అనేది వాళ్ళకు తెలుస్తుంది అనమాట. దాని ప్రకారం వాళ్ళైతే వెళ్తారు అని నా నాకున్న ఈ పీత బుర్రతో నేను ఆలోచించి చెప్పానన్నమాట. అంతే, ఇదే నిజము అని కాదు. మళ్ళీ నీకేం తెలుసని నువ్వు చెప్పినావు అని అంటారు కదా, అలా కాదు, నాకు తెలిసిన నా పీత బుర్రతో ఆలోచించి చెప్పానన్నమాట. ఆ పీతలనైతే మేము ఎండ్రకాయలు అంటాంలేండి. అట్లా ఇంక ఇక్కడి నుంచి చూడండి పైకి అయితే వచ్చేసాము. ఇంక ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అటాక్ అనమాట. పైకి అయితే వచ్చినాం. పైనుంచి ఒకసారి సముద్రము, ఆ లోపల చూడండి బండ్లు, లారీలు అవన్నీ, లారీలు అంటే అవే అండి, ట్యాంకర్లు అవన్నీ పెట్టారనమాట. నేను చెప్పాను కదా ఇట్లా ఏవైనా తీసుకెళ్ళచ్చు. ఇంకా నేను వచ్చేసి చెప్తున్నా, ఈ వీడియో అయితే ఇక్కడికి అయిపోతుంది. దీని కంటిన్యూషన్ వీడియో ఇంకొకటి కూడా ఉంది. నేను ఆ వీడియోలో అయితే చెప్తాను నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం చేశాను అనేది పార్ట్ టూలో కూడా పెడతాను. ఇదైతే ఇంతవరకే ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో మీరు ఎంజాయ్ చేశారని, మీకు నచ్చిందని అనుకుంటున్నా. అని తాను సపోర్ట్ చేయండి, అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? లైక్ కూడా ఏంటంటే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు వస్తుంది, ఓకేనా? ఇలా అండి మన వీడియో అయితే ఇదే. ఇంకా సస్పెన్స్ అన్నా కదా, సస్పెన్స్లోనే ఉంచుతున్నాను.